మాతృదేవోభవ. శ్రీధరయం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనము 11వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 నుండి 17వ తారీఖు ఫిబ్రవరి 2024 వరకు ఈ వారం రోజుల్లో ఈ 12 రాసుల యొక్క గోచార ఫలితాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆ గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మొదట మేషరాశి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వారంలో ముఖ్యంగా రవి శుక్రులు ఉన్న స్థానం నుండి మరొక స్థానంలోకి ముందు రాశిలోనికి ప్రవేశం జరుగుతున్నది. 12వ తారీఖు నుండి శుక్రుడు ధనస్సు నుండి మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు. రవి మకరం నుండి కుంభరాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. వీటి యొక్క ప్రాధాన్యత కూడా చాలానే ఉంటుంది. ఇకపోతే మేషరాశి వారికి ఈ వారం యొక్క గోచారం ఎలా ఉన్నది అంటే, జన్మంలోనే రాశిలోనే గురు సంచారం జరుగుతున్నది. అలాగే షష్టమంలో కేతు సంచారం జరుగుతుంది. షష్టమం అంటే 6వ స్థానంలో కేతు సంచారం జరుగుతున్నది. భాగ్యస్థానంలో శుక్ర సంచారం జరుగుతోంది. అయినా తర్వాత 14వ తారీఖు నుండి 12వ తారీఖు నుండి అంటే ఒక్కరోజు మాత్రమే ధనస్సులో ఉంటున్నారు. ఆ తర్వాత అంతా ఆయన దశమ స్థానంలోనికి ప్రవేశం చేస్తూ ఉన్నారు. నవమ స్థానం భాగ్యస్థానంలో నుండి దశమ స్థానంలో ప్రవేశం చేస్తూ ఉన్నారు. ఇక దశమం దగ్గరికి వచ్చేటప్పటికి మీకు రవి, బుధ, కుజ గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. అట్లాగే ఏకాదశంలోకి వచ్చేటప్పటికి శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతున్నది. వ్యయస్థానంలో రాహు సంచారం జరుగుతున్నది. ఈ విధంగా గ్రహముల యొక్క సంచారం జరుగుతున్నది. ఇకపోతే వాటి యొక్క ఫలితాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో మనం ఏం చేద్దామంటే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి రవి, చంద్ర, బుధ, శుక్ర గ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మిగతా గ్రహాలు కొంత అనుకూలత లేనటువంటి పరిస్థితులు ఉన్నది. అలాగే కేతు కూడా దీనికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. అలాగే అందుచేత వీరి యొక్క ఆర్థిక ఈ మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా శుభప్రదంగా ఆర్థికమైనటువంటి పరిస్థితులన్నీ చాలా బాగుంటాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసేటటువంటి వారికి వారి యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటటువంటి అవకాశం కూడా చాలా మెండుగా కనిపిస్తూ ఉన్నది.
అలాగే వస్తు వస్త్ర అంటే బట్టలు, ఇలాంటి వస్తు వస్త్ర లాభాలు కూడా బాగానే ఉన్నాయి. విద్యార్థులకు చదువు మీద కాన్సన్ట్రేషన్ అంటే శ్రద్ధ పెరుగుతుంది, బాగా చదివేటటువంటి అవకాశం ఉన్నది. వాళ్ళు గోల్ ఏదో పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళు నేను ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నాను, 2వ స్థానానికి ఎదగాలి, లేకపోతే 1వ స్థానానికి ఎదగాలి అనేటటువంటి ప్రయత్నాలు ఏవో వాళ్ళకు గురి ఉంటుంది కదా, ఆ గురి కోసం వాళ్ళు గట్టిగానే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో వాళ్ళు సఫలీకృతులు అయ్యేటటువంటి అవకాశం కూడా మెండుగా కనిపిస్తూ ఉన్నది. అలాగే వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి కూడా కొంచెం ఈ మేషరాశి వారికి వ్యాపార స్థలంలో కావచ్చు అన్నిట్లో కూడా వారు ముందుకు అడుగుపడే అవకాశమే మెండుగా కనబడుతోంది. ఈ విధంగా ఈ మేషరాశి వారికి మొత్తం మీద గడిచిన వారాల కంటే చాలా శుభప్రదంగా ఈ వారం గడిచేటువంటి అవకాశం ఉన్నది. ఏదేమైనప్పటికీ మనము ఈ కొన్ని గ్రహాలు ఎలాగూ కొన్ని గ్రహాలు అనుకూలించడం, కొన్ని గ్రహాలు అనుకూలించకపోవడం అనేది ప్రతి రాశిలోనూ జరుగుతూనే ఉంటుంది. అయితే మనం ఈ నవగ్రహ జపం అనేటువంటిది, స్తోత్రం చదువుకోవటం అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అలవాటుగా చేసుకున్నట్టయితే అది రోజు జరిగేది. రోజు మనం ప్రతిసారి చెప్పాల్సిన పని కూడా లేదు. నవగ్రహ జపం చేసుకోండి, మీ ఇష్టదైవాన్ని మీరు ప్రార్థించుకోండి, తప్పేమి కాదు, ఏ దేవుడినైనా సరే. అయితే కొంతమందిలో విష్ణు సహస్రనామం వచ్చిన వాళ్ళు ఉన్నట్టయితే అది ఈ నవగ్రహాలకి కూడా కన్సర్న్ అంటే సంబంధించి ఉన్నది అని చెప్పేసి చెప్తున్నారు. ఆ విధంగా విష్ణు సహస్రనామం యొక్క పారాయణ చేయటం ద్వారా కూడా అటు నవగ్రహ దోషాలతో పాటు శుభప్రదమైనటువంటి ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఈ విధంగా చేసుకోండి. శుభం భూయాత్. మాతృదేవో భవ. శ్రీధరీయం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము 11వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 నుండి 17వ తారీఖు 2వ నెల 2024 వరకు ఈ వారం రోజుల్లో మనకి ఈ వృషభ రాశి వారికి గ్రహ సంచారం ఎట్లా ఉన్నది, దాని ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఈ వృషభ రాశి వారికి పంచమంలో కేతు సంచారము, అష్టమంలో శుక్ర ఆయన అక్కడ 12వ తారీఖు వరకు 11వ తారీఖు వరకు మాత్రమే ఉంటారు. 12వ తారీఖున అక్కడ నుండి మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ తర్వాత అష్టమంలో ఉన్నటువంటి ఆ శుక్రుడి యొక్క సంచారం గురించి మనం మాట్లాడుకోవటం కదా. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి, బుధ, కుజులు సంచారం జరుగుతున్నది. ఈ రవి అంటే సూర్య భగవానుడు 14వ తారీఖున మకరం నుండి కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇక పోయినట్టయితే ఈ దశమ స్థానంలో శని సంచారం జరుగుతోంది, స్వక్షేత్రము. అలాగే ఏకాదశ స్థానంలో రాహు సంచారం జరుగుతున్నది. వ్యయ స్థానం దగ్గరకు వచ్చేటప్పటికి గురు సంచారం జరుగుతున్నది. ఈ విధమైనటువంటి సంచారం వల్ల వాళ్ళకి మనకి కలిగేటటువంటి ఈ వృషభ రాశి వారికి కలిగేటటువంటి ఫలితం ఎలా ఉంటుంది అంటే 13వ తారీఖు నుండి రవి బలం అప్పుడు పెరుగుతుందండి. ఎందుకంటే దశమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి వారి యొక్క ప్రభావం మనకి స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. రవి ప్రభావం ఈ వృషభ రాశి వారికి 14వ తారీఖు నుండి బాగుంటుంది. అలాగే శుక్రుడు కూడా మనకి యోగిస్తూ ఉన్నారు. అందుచేత రవి శుక్రుడు ఇద్దరు కూడా బాగానే ఉన్నారు. వారి యొక్క దాని తత్కారణంగా వాళ్ళకి వారిద్దరికీ కూడా మనకి ఆర్థిక ఈ రాశి వారికి వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. బాకీలు ఏమైనా ఉన్నట్టయితే వసూలు అవుతూ ఉంటాయి. అన్ని విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే వ్యాపార ఉద్యోగ విషయాలన్నింటిలో కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదండి. అట్లాగే మనకి ఈ రాశి వారికి ముఖ్యంగా రాహు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏకాదశంలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా చక్కటి ఫలితాలు అన్ని విషయాల్లో కూడా చాలా చాలా ప్రోత్సాహకరంగా చేస్తారు. ఇక పోయినట్టయితే దశమంలో శని స్వక్షేత్రం కాబట్టి చాలా వరకు మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తారు. దశమంలో శని యోగించకపోయినప్పటికీ కూడా స్వస్థానం కాబట్టి చాలా వరకు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ అవకాశం ఉన్నది. అందుచేత రాహువు, శని, అటు శుక్రుడు, రవి ఈ నాలుగు గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉన్నది. అయితే గురువు వల్ల మనకి ఏంటంటే ధనం అంతా వృధాగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ విషయాలన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. అందుచేత తగు జాగ్రత్తలతో మసులుకున్నట్టయితే వీరికి చాలా బాకీలు ఏమైనా, పాత బాకీలు ఏమైనా మొండి బాకీలు ఉంటాయి. ఆ బాకీలు వసూలు ఎప్పటి నుంచో వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అన్ని విషయాల్లోనూ కూడా వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. ఈ విధంగా మనం వృషభ రాశి వారికి చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే నవగ్రహ జపం కూడా, జపం అంటే నవగ్రహ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. మీకు చేతనైతే విష్ణు సహస్రనామం కూడా చేసుకోండి. అది కూడా నవగ్రహ దానికి సంబంధించి ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్తారు. మరి సందర్భం వచ్చినప్పుడు దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుందాము. చేత ఈ రెండు కూడా చేసుకున్నాం. లేకపోతే మీ ఇష్టదైవం ఎవరినైనా ప్రార్థించుకోండి, తప్పేమి లేదు. శుభం భూయాత్.